హాయ్ గైస్, ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ ఫార్వర్డ్ చేయండి. మర్చిపోకుండా లైక్, సబ్స్క్రైబ్ చేసుకోండి.
నమస్తే అండి. నిన్నటి వీడియోలో మనం హక్కుల గురించి తెలుసుకున్నాం, ప్రాథమిక హక్కులు. ఈరోజు ఒక్కొక్క హక్కు గురించి స్పష్టంగా, వివరంగా, కూలంకషంగా మనం ఒక్కొక్క హక్కు గురించి తెలుసుకుందాం. అందులో ఉన్నటువంటి హక్కులలో ప్రధానమైనటువంటిది సమానత్వపు హక్కు. ఆర్టికల్ 14 నుండి 18 వరకు ఈ యొక్క సమానత్వపు హక్కు గురించి భారత రాజ్యాంగంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రచించినటువంటి అమూల్యమైనటువంటి భారత రాజ్యాంగంలోని భాగం నుండి తీసుకొనబడినటువంటి ఈ యొక్క ప్రాథమిక హక్కులలో ఒక హక్కుగా మనం చూసినట్లయితే సమానత్వపు హక్కు. ఈ హక్కు గురించి మనం చూసినట్లయితే చట్టం ముందు అందరూ సమానులే, అలాంటి భేదాభిప్రాయం. ఈరోజు ఒక్కొక్క హక్కు గురించి స్పష్టంగా, వివరంగా, కూలంకషంగా మనం తెలుసుకుందాం. ఈ యొక్క భారత రాజ్యాంగంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాసించినటువంటి రాజ్యాంగంలో నుండి అమూల్యమైనటువంటి ఈ యొక్క ముత్యాల లాంటి హక్కులను మనకు అందించడం జరిగింది. వాటిలో ఫస్ట్ది మనం చూసినట్లయితే సమానత్వపు హక్కు. భారత రాజ్యాంగంలో నిర్మించినటువంటి రీతిగా మనం చూసినట్లయితే ఆర్టికల్ 14 నుండి 18 వరకు ఈ యొక్క ఆర్టికల్ సమానత్వపు హక్కు గురించి స్పష్టంగా వివరించడం జరుగుతుంది. సమానత్వ హక్కు అంటే చట్టం ముందు అందరూ సమానులే, ఎవరికి ఏ విధమైనటువంటి మరి విభేదాలు లేకుండా ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క హక్కు అన్నటువంటిది సమాన బాధ్యతలు కలిగించేటట్టుగా ఈ యొక్క రాజ్యాంగంలో పొందుపరచడం జరిగింది. మనం చూసినట్లయితే ఆర్టికల్ 14 ప్రకారంగా భారత భూభాగంలో గల ఏ వ్యక్తికైనా చట్టం ముందు సమానత్వం కానీ లేదా చట్టం ద్వారా సమాన హక్కు కావడానికి కావాల్సినటువంటి వీలుగా ఈ యొక్క రాజ్యాంగంలో పొందుపరచడం జరిగింది. కాబట్టి మనం చూసినట్లయితే చట్టం ముందు అందరూ సమానులే అని ఈ యొక్క భావన బ్రిటిష్ రాజ్యాంగ నిపుణుడైనటువంటి ఏవి డైసీ తన యొక్క అభిప్రాయాన్ని వెల్లడి చేసినట్లుగా మనం చూడగలుగుతున్నాం. ఈ యొక్క భావనను బ్రిటిష్ రాజ్యాంగం నుండి గ్రహించడం జరిగింది. సమానత్వపు హక్కు అన్నటువంటిది ప్రతి ఒక్క వ్యక్తికి కూడా చేసినటువంటి దానికి చట్టం పరంగా కావాల్సినటువంటి నియమ నిబంధనలను అనుసరించి వారు చేసేటువంటి వారు. కాబట్టి సమానత్వం అన్నటువంటిది అందరూ కూడా వర్తిస్తుందని చాలా స్పష్టంగా వివరంగా మరి రాయటం జరిగిందనమాట. ఆర్టికల్ 31C అనేది ఆర్టికల్ 14నకు మినహాయింపు. దీని ప్రకారం ఆర్థిక సూత్రాల్లోని మిగిలిన 39B, 39C అమలును ఆర్టికల్ 14 కింద సవాలు చేయలేమని, ఆర్టికల్ 31C రంగంలోకి ప్రవేశిస్తుందని ఆర్టికల్ 14ను వెలుగులోకి తేవడం జరిగింది. ఈ విధంగా ఈ హక్కు గురించి తెలియజేయడం జరిగింది. సమానత్వ హక్కులు వివక్షతలు నిషేధించేటువంటిది ఆర్టికల్ 15 స్పష్టంగా వివరంగా తెలియజేస్తుంది. ఈ యొక్క ఆర్టికల్ 15(1) ప్రకారం రాజ్యం పౌరుల పట్ల కులం, మతం, జాతి, జన్మస్థలం, లింగభేదం అనేటువంటి ఏమీ లేకుండా 5 రకాలైనటువంటి విభేదాలను చూపించకూడదని ఈ యొక్క హక్కు చాలా స్పష్టంగాను కూలంకషంగాను వివరించడం జరుగుతుంది. అదేవిధంగా చూసినట్టు ఆర్టికల్ 15(2) ప్రకారం చూస్తే ఏ వ్యక్తి కులం, మతం, జాతి, జన్మస్థలం, లింగస్థలం ఆధారంగా మరి ఏవైనటువంటి కూడా ఆటంకాలు పరచకూడదని చాలా స్పష్టంగా ఈ యొక్క హక్కు ద్వారా తెలియజేయడం జరుగుతుంది. ఉదాహరణకు మనం చూసినట్లయితే దుకాణాల్లో వస్తువులు కొనుగోలు చేసేయడం ఎలాంటి జాతి వివక్షత కానీ, కులం కానీ, ప్రాతిపదికత కానీ ఎలాంటిది లేకుండా ప్రతి ఒక్కరికి సమానమైనటువంటి ఆ యొక్క ప్రాధాన్యతను కల్పించడం జరుగుతుంది. అదేవిధంగా చూసినట్లయితే హోటల్స్లో కానీ, రెస్టారెంట్లో కానీ, మరి ఇతర విధమైనటువంటి ఆ యొక్క భోజన హోటల్స్లో కానీ, ప్రతి దానిలో కానీ, డీమార్ట్లో కానీ, రెస్టారెంట్లో కానీ ప్రతి దానిలో కూడా సమానమైనటువంటి అవకాశాన్ని కల్పించడం జరుగుతుందన్నమాట. మరి వాటర్ తాగేటప్పుడు బావుల దగ్గర కానీ, నీళ్ళ దగ్గర కానీ, చెరువుల దగ్గర కానీ, స్నాన వాటికల దగ్గర కానీ, రోడ్లు కానీ మొదలైనటువంటి ప్రతి ఒక్క దానిలో కూడా మరి బహిరంగ ప్రదేశాల్లో ప్రతి ఒక్క ప్రదేశాలను కూడా ఉపయోగించడం ఈ యొక్క వివక్షత నిషేధించడం అన్నటువంటిది తెలియజేయడం జరుగుతుందన్నమాట. ఆర్టికల్ 15(3) ప్రకారం రాజ్యం స్త్రీలు, బాలలు రక్షణ కొరకు ప్రత్యేక సదుపాయాలు ఏర్పాటు చేయడం కూడా జరిగినట్లుగా మనం చూస్తున్నాం. అదేవిధంగా ఆర్టికల్ 15(4) ప్రకారం చూస్తే విద్యాపరంగాను, సామాజిక పరంగాను తరతరాలుగా వెనకబడినటువంటి షెడ్యూల్ కులాలు, షెడ్యూల్ జాతులు వారికి కావాల్సినటువంటి ఆ యొక్క న్యాయంను, సమానత్వంను కూడా సమకూర్చడంలో ఈ యొక్క హక్కు ఎంతగానో ప్రాధాన్యత సంచరించినట్టుగా మనం చూడగలుగుతాం. అదేవిధంగా మనం చూసినట్లయితే ఆర్టికల్ 15లో 5వ భాగం ప్రకారం చూసినట్లయితే ఇతర వెనుకబడినటువంటి తరగతుల వారు అనగా ఓబీకి చెందినటువంటి వారికి విద్యాలయాల్లో విద్యా వ్యవస్థలో సదుపాయాలు కల్పించవచ్చు. మరి క్లాజ్ ప్రకారంగా చూసినట్లయితే 2005 సంవత్సరంలో 93వ రాజ్యాంగ సవరణ చేర్చబడి దీనిని అమలు చేయడానికి 2006 సంవత్సరంలో పార్లమెంటు ఉన్నత విద్యాలయాల్లో ఓబీసీలకు 27% రిజర్వేషన్ కల్పించడం కూడా ఈ యొక్క హక్కు ద్వారా పొందినట్లుగా మనం చూడగలుగుతున్నాం. అదేవిధంగా మనం చూసినట్లయితే మరి ఆర్టికల్ 20 15, ఆర్టికల్ 15(6లో ఉన్నటువంటి దాని ప్రకారంగా ఆర్థికంగా వెనుకబడినటువంటి తరగతుల వారు ఈడబ్ల్యూఎస్, ఎకనామికల్లీ వీకర్ సెక్షన్స్ ప్రభుత్వ విద్యా సంస్థల్లో పాటు ప్రైవేటు విద్యా సంస్థల్లో కూడా ఎయిడెడ్ అండ్ అన్ఎయిడెడ్ ప్రవేశాలకు సంబంధించి వాటిలో 10% రిజర్వేషన్లు వర్తించును. ఆ యొక్క రిజర్వేషన్ ప్రకారంగా మనం చూసినట్లయితే ఆర్టికల్ 15(4) మరియు ఆర్టికల్ 15(5) పరిధిలోనికి రాని వారికి వర్తించడు. అదేవిధంగా ఆర్టికల్ 31 కిందకి వస్తే మైనారిటీలకు విద్యా సంస్థలు వర్తించవు అని చాలా స్పష్టంగా సూచిస్తుంది. ఆర్టికల్ 15, 16 క్లాజును 103వ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా 2019 సంవత్సరంలో చేర్చడం జరిగింది. ఈ విధంగా మరి ఈ యొక్క వివక్షత నిషేధించడం అనేటువంటిది చాలా స్పష్టంగా మనం చూడగలుగుతున్నాం అన్నమాట. ఆర్టికల్ 16 ప్రకారంగా మనం చూసినట్లయితే ఉద్యోగ విషయాలలో ప్రతి ఒక్క వారికి కూడా సమానమైనటువంటి ఆ యొక్క ఉద్యోగ బాధ్యతలు నిర్వహించాలని కూలంకషంగా స్పష్టంగాను వివరించడం జరిగింది. సమాన అవకాశాలు ఇవ్వాలని ఈ యొక్క ఉద్యోగ విషయాలు ఆర్టికల్ 16 నిగడగుప్తంగాను స్పష్టంగాను తెలియజేయడం జరిగింది. ప్రభుత్వ ఉద్యోగ నియామకాల్లో 8 రకాల వివక్షతలను రద్దు చేయాలని కూడా ఈ యొక్క ఆర్టికల్ చాలా స్పష్టంగా మరి వివరంగా తెలియజేయడం జరిగింది. ఆర్టికల్ 16(1 ప్రకారం చూస్తే రాజ్యం ప్రభుత్వ ఉద్యోగాల కల్పనలో పౌరుల మధ్య ఎలాంటి వివక్షత చూపకూడదని చాలా స్పష్టంగా ఈ యొక్క ఆర్టికల్ 16 చూపిస్తాం జరుగుతుంది. ఆర్టికల్ 16(2 ప్రకారం ప్రభుత్వ ఉద్యోగాలు కల్పించే విషయంలో కానీ కులం, మతం, జాతి, లింగం మరి వీళ్ళ విధమైనటువంటి జన్మస్థలం లేదా ప్రాంతీయ భేదం వివిధమైనటువంటి వాటిపైన వివక్షత చూపకుండా ఉద్యోగ విషయాల్లో ప్రతి ఒక్కరికి సమానమైనటువంటి న్యాయం కల్పించాలని ఈ హక్కు చాలా స్పష్టంగా వివరించడం జరుగుతుంది. ఆర్టికల్ 16(3 ప్రకారంగా మనం చూసినట్లయితే ఏదైనా ఒక రాష్ట్రం లేదా కేంద్రపాలిత ప్రాంతం రాష్ట్రం పునర్విభజన కమిటీ యొక్క చట్టం ఈ యొక్క సూచనలన్నీ కూడా 1957లో ప్రభుత్వ ఉద్యోగాల్లో స్థానిక స్థానికేతర చట్టం రూపొందించి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలలో ఉన్నటువంటి ఆ యొక్క స్థానిక స్థిర నివాసాలను మరి అవసరాలను రద్దు చేయడం కూడా ఈ యొక్క హక్కు చాలా స్పష్టంగా వివరించడం మనం చూడవచ్చు అనమాట. ఆర్టికల్ 16(4 ప్రకారంగా మనం చూసినట్లయితే ప్రభుత్వ ఉద్యోగాల్లో పొందే ప్రమోషన్ విషయంలో కూడా షెడ్యూల్ కులాలు, షెడ్యూల్ తెగలు వారికి ప్రత్యేక రిజర్వేషన్లు కల్పించాలని ఈ యొక్క హక్కులు చాలా స్పష్టంగా మరి లిఖించడం జరుగుతుంది. అదేవిధంగా చూసినట్లయితే 85వ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా 2001 ప్రకారం రిజర్వేషన్ ద్వారా ప్రమోషన్లు పొందిన ఎస్సీ, ఎస్టీ ప్రభుత్వ ఉద్యోగులకు సీనియారిటీని కూడా లభించాలని చాలా స్పష్టంగా ఈ యొక్క హక్కులు 16 హక్కు 4వ భాగం 4లో ఏ ప్రకారంగా చాలా స్పష్టంగా వివరించడం జరుగుతుంది. ఆర్టికల్ 16B ప్రకారం షెడ్యూల్డ్ కులాలు, షెడ్యూల్డ్ తెగలకు బ్యాక్లాగ్ ఖాళీలు భర్తీ సమయంలో 50% రిజర్వేషన్ దాటకుండా వారికి మరి ఆ యొక్క ఉద్యోగ నియమాలలో రిజర్వేషన్ కల్పించాలని కూడా ఈ యొక్క ఆర్టికల్ 16(4)(b) చాలా స్పష్టంగా విపులగుప్తంగా తెలియజేయడం జరుగుతుంది. ఆర్టికల్ 16(5) ప్రకారం మనం చూసినట్లయితే ఏ మతానికి సంబంధించిన ఉద్యోగులను ఆ మతస్థులకే కేటాయించవచ్చు. ముస్లిం వక్ఫ్ బోర్డు లాంటి మత సంస్థలలో ముస్లింలకు మాత్రమే అర్హత ఉంటుంది. హిందూ దేవాలయ శాఖల్లో ఉద్యోగులకు హిందువులకు మాత్రమే అర్హత ఉంటుందని ఆర్టికల్ 16(5) ప్రకారం నిగూఢగుప్తంగా ఈ యొక్క సమాచారాన్ని తెలియజేయడం జరుగుతుంది. ఆర్టికల్ 16(6) ప్రకారంగా ఆర్థికంగా వెనుకబడినటువంటి తరగతుల వారికి ప్రభుత్వ ఉద్యోగాలలో 10% రిజర్వేషన్ వర్తించాలని ఈ యొక్క హక్కు వివరించడం జరుగుతుంది. ఆర్టికల్ 16(6) క్లాజును 103వ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా 2019వ చట్టం 2019వ సంవత్సరంలో చేర్చడం జరిగిందనమాట. ఈ విధంగా మరి ప్రతి ఒక్క దాని మీద కూడా నిగూఢగుప్తంగా స్పష్టంగా తెలియజేయటం మరి యొక్క హక్కులు ఉన్నటువంటి ప్రతి దాన్ని మనం గుర్తించవలసినటువంటి వారిగా ఉంటున్నాం. అదేవిధంగా చూసినట్లయితే నాలుగోదిగా అంటరానితనం నిషేధించడం. ఈ యొక్క సమానత్వ హక్కులు మరి నాలుగోదిగా మనం చూసినట్లయితే అంటరానితనం నిషేధించడానికి చాలా మరి అనుకూలమైనటువంటి రీతిలో ఈ యొక్క చట్టం చేయడం జరిగింది. ఆర్టికల్ 17 అంటరానితనాన్ని నిషేధించడానికి ఈ యొక్క ఆర్టికల్ ఎంతగానో ఉపయోగపడుతుందని భారత రాజ్యాంగంలో సవివరంగా స్పష్టంగా లిఖించడం జరిగింది. ఆర్టికల్ 17 ప్రకారం అంటరానితనం ఏ రూపంలో పాటించినా అది చట్టం ద్వారా శిక్షించదగిన నేరంగా ప్రకటించడం జరుగుతుందన్నమాట. ఈ యొక్క ఆర్టికల్ 17 అన్నటువంటిది ఒక వ్యక్తి తోటి వ్యక్తి నుండి రక్షణ కల్పించడం జరుగుతుంది. ఈ హక్కు ఉల్లంఘన గురి కాకుండా చూడటం ఈ యొక్క రాజ్యాంగ పరిబద్ధతగా మనం చూడగలుగుతాం అన్నమాట. అదేవిధంగా బిరుదులను నిషేధించడం. ఈ యొక్క ఆర్టికల్ 18 ప్రకారం మనం కనుక చూసినట్లయితే ఆర్టికల్ 18(1) ప్రకారం రాజ్యం పౌరులు లేదా విదేశీయులు బిరుదులను ఇవ్వడంపై నిషేధం విధించింది. కానీ సైనిక పరంగా మరియు విద్యాపరమైనటువంటి గుర్తింపునకు అనుమతించింది. ఉదాహరణకు మనం చూసినట్లయితే మహారాజ్, మహాబహదూర్, రాజ్ సాహెబ్ మొదలైనటువంటి బిరుదులను మరి నిషేధించడం కూడా మరి జరిగినట్లుగా మనం చూడగలుగుతాం. ఆర్టికల్ 18(2) ప్రకారం భారత పౌరులు రాష్ట్రపతి ఆమోదంతో తప్ప విదేశీ బిరుదులను స్వీకరించకూడదు. మరి విదేశీ బిరుదులు ఏదైనా స్వీకరించాలంటే దానికి ముందరగా రాష్ట్రపతి గారి యొక్క నియమ నిబంధనలు అనుసరించి అనుమతి తీసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందని తెలియజేస్తుంది. ఆర్టికల్ 18(3) ప్రకారం భారత ప్రభుత్వంలో ఆదాయాన్నిచ్చే ఉద్యోగం చేపట్టిన విదేశీయుడు భారత రాష్ట్రపతి అనుమతి లేకుండా విదేశాలలో ఇచ్చే బిరుదులను కూడా స్వీకరించకూడదని చాలా స్పష్టంగా వివరంగా ఈ యొక్క హక్కు ద్వారా తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా మనం చూసినట్లయితే ఆర్టికల్ 18(4) ప్రకారంగా చూసినట్లయితే భారత ప్రభుత్వ ఆదాయాలలో లాభదాయకం పదవిని చేపట్టే పౌరులు కానీ విదేశీయులు కానీ మరి విదేశాలు ఇచ్చే ఎటువంటి బహుమతులు అయినప్పటికీ కూడా లాభదాయకమైనటువంటి పదవులను కూడా మరి రాష్ట్రపతి గారి ఆమోదం లేకుండా అట్టి పదవులను స్వీకరించకూడదని ఈ యొక్క హక్కు చాలా స్పష్టంగా తెలియజేస్తుంది. కాబట్టి మరి సమానత్వ హక్కు అన్నటువంటి దాని మీద ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాలను మనం గ్రహించగలిగినట్లయితే ఆర్టికల్ 15 నుండి ఆర్టికల్ 18 వరకు ఈ యొక్క హక్కు ప్రతి ఒక్కరికి కావాల్సినటువంటి ఆ యొక్క నియమ నిబంధనలు, వారి యొక్క రక్షణకు కావాల్సినటువంటి అవసరాలను ఈ యొక్క సమానత్వ హక్కు ద్వారా తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క విషయాలను అందరూ గమనించి మరి యొక్క హక్కులను మనం గనక మనకున్నటువంటి హక్కులను గనక పాటించి మనం గనక వాటిని స్వాధీనం చేసుకొని మనం గనక వాటి ప్రకారంగా జీవించగలిగినట్లయితే ఈ యొక్క హక్కులను మనం పూర్తిగా సద్వినియోగం చేసుకున్నటువంటి వారిగా మనం చాలామంది కాగలుగుతాం. కాబట్టి ఈ యొక్క వీడియో మీరు సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి. ఈ యొక్క వీడియో విద్యార్థుల పరంగాను మరి చదువుకున్నటువంటి వారికి ఉపయోగకరంగా ఉంటుందని మాత్రమే చేయడం తప్పితే రెండోది ఏది కూడా లేదని మీకు సవివరంగా తెలియజేస్తున్నాం. కాబట్టి ఈ యొక్క ఆర్టికల్స్లో మీ యొక్క అమూల్యమైన సలహాలు కానీ మీ యొక్క అభిప్రాయాలు కానీ ఏమైనా చెప్పదలుచుకున్నప్పుడు క్రింది ఉన్నటువంటి కామెంట్ బాక్స్లో కనుక అవి నాకు పంపించగలిగినట్లయితే నేను వాటిని స్వీకరించి మరింత కంటెంట్తో నేను ముందుకు రాగలుగుతానని తెలియజేస్తున్నాను.